హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి గత ఆల్రెడీగా మాకు శానిటరీ వర్క్ సంబంధించిన రేట్లు సంబంధించిన వీడియో అయితే మనం చేసాం కదా. సో ఆ వీడియోలో కొన్ని విషయాలు అయితే నేను చెప్పలేకపోయాను. దానికి కారణం ఏంటంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది అనమాట, అందుకని చెప్పడం కుదరలేదు. సో ఆ మిగతా విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే దయచేసి చూడండి, మీకు ఎన్కార్డులో ఇస్తాను. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయన్నమాట, మీకు చాలా హెల్ప్ అవుతాయి. అలాగే ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మళ్ళాంటి ఇంకొంతమంది పని నేర్చుకునే మేస్త్రులకి రికమెండ్ అవుతుంది అనమాట ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం బిల్డింగ్లు అయితే నేను చెప్పాను కదా, రేట్లు గజాల బట్టి ఏ రేట్లు తీసుకోవాలనేది మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ వీడియోలో, కింద వీడియోలో. సో మనకి ఈ వీడియోలో చెప్పే కొన్ని కొన్ని సూచనలు ఏంటంటే, ఒక బిల్డింగ్ అనేది వర్క్ ఎక్కువ ఉంటుంది, ఒక బిల్డింగ్ వర్క్ అనేది తక్కువ కూడా ఉంటుంది అనమాట. అంటే ఒక బిల్డింగ్ వచ్చి నాలుగు వైపులా లైన్ అని నడిపించాల్సి వస్తుంది. ఒక బిల్డింగ్ ఏమవుతుందంటే ఎల్ షేప్ లైన్ అయితే నడిపించడం సరిపోద్ది అనమాట. ఒక బిల్డింగ్ అయితే ఒకే వైపు ఉత్తరం వైపు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, ఉత్తరం వైపు లైన్ నడిపిస్తే సరిపోతుంది అనమాట. సో మనం ఆ వర్క్ను బట్టి, అంటే బిల్డింగ్లో వర్క్ అనేది ఎలా ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా, దాన్ని బట్టి మనం కూడా రేట్ అనేది డిసైడ్ చేసుకోవాలి. మనకి వర్క్ తక్కువ ఉండి రేట్ ఎక్కువ అడిగామనుకోండి, మనకి పని పోయే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇదే కొంతమంది వాండర్లు మట్టి పైపులు వేయాలండి కంపల్సరీ అంటారు. సో ఇదైతే గుర్తుంచుకోండి, చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. మట్టి పైపులకి మనకి లేబర్ అనేది కొంచెం ఒక బిల్డింగ్ నిమిత్తం 5,000 దాకా మనం ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది. దానికి కారణం ఏంటి అంటే, మనం మట్టి పనితో సహా ఒప్పుకుంటున్నాం కదా, మీకు గత వీడియోలో చెప్పాను. సో మట్టి అనేది లోతు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అంటే కనీసం 4 అంగుళ మందం, అంటే 4 అంగుళాలు ఇటుకరాయి మందం, అలాగే 4 అంగుళాలు బెడ్ మందం. మనకి ఏ లైన్ అయితే నడుస్తుందో ఈ మట్టి పైపులు అనేది డ్రైన్ పైప్ అంటే మన పీవీసీ డ్రైన్ పైప్ అనుకోండి, కరెక్ట్గా మనం బెడ్ వేసి ఆ బెడ్ మీద పీవీసీ పైప్ నడిపించేస్తాం. సో మట్టి పైప్ అలా కాదనమాట, జాయింట్లు శుభ్రంగా మనం ఫిల్అప్ చేయాలి. అలాగే మనకి ఆ పైపులు కూడా మనకి మామూలుగా గ్రౌండ్ పైపులు 10 అడుగులు ఉంటాయి, లేదా 20 అడుగుల దాకా ఉంటాయి. సో ఈ మట్టి పైపులు అనేవి 2 ఫీట్ల దాకా ఉంటాయి అనమాట. 2 అడుగుల పైపులే ఉంటాయి. ఆ 2 అడుగుల పైపులనే మనం ఎంత లైన్ ఉన్నా కానీ ఆ 2 అడుగుల మట్టి పైపులతో మనం జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. అందువలన మట్టి పైపులకి అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. 5,000 నుంచి 10,000 దాకా కూడా ఎక్స్ట్రా తీసుకోవాల్సి వస్తుంది సైట్ల మట్టి అనమాట. చిన్న సైట్ అనుకోండి కొంచెం ఒక 5,000 ఎక్స్ట్రా వేసుకోవాలి. బాగా పెద్ద సైట్లు అనుకోండి 10,000 దాకా ఎక్స్ట్రా వేసుకోవాలి. అలాగే వెడల్పు కూడా ఎక్కువ అవసరం మట్టి అనేది. అంటే పీవీసీ పైపులో ఒక అర్ధ గజం 20 అంగుళాలు తీసుకున్నాం అనుకోండి, మట్టి పైపు అనేది 2 అడుగుల దాకా తీసుకొస్తుంది. దానికి కారణం ఏంటంటే మన మనిషి అటో కాలు ఇటో కాలు వేసి ఒంగోని జాయింట్ అనేది రాయాల్సి ఉంటుంది. దానికని ఏంటంటే ఈ గాడి, మట్టి గాడి అనేది కొంచెం వెడల్పు కూడా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇదైతే దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ మనకి ఈ వర్క్ ఒప్పుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైనా కొంచెం దూరభారాలు అంటే ఈ ఊర్లో నుంచి మనం పొరుగురు వెళ్ళాలి, 30 కిలోమీటర్లకు లేకపోతే 40 కిలోమీటర్లకు వెళ్ళాలనుకోండి. సో మనం ఏంటంటే ఒకవేళ పెట్రోల్ ఛార్జీలు అలాగే భోజన ఛార్జీలు కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ రెనోవేషన్ వర్క్స్ అంట అంటే మనకి పాత పనులు అనమాట. ఇప్పుడు కొత్త పనులు అంటే మనకి ఒక ఈజీగా ఒక ప్రకారంగా వెళ్ళిపోతాయి. సో పాత పనులు అలా కాదనమాట. పాత పనులు అనేది కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి లేదనేది అది మీ ఇష్టం. సాధ్యమైనంత వరకు కూడా మనం ఎంత లేబర్ అయింది, ఎంత మిషన్ వాడాం, దానికి మేస్త్రి కూలి వేసుకొని లేదా రోజుకి ఒక మేస్త్రి కూలి పంపిస్తే ఎంత అని తీసుకోవడమే మంచిదనమాట. అది కూడా మీకు ఫ్యూచర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే కొంచెం కామెంట్ చేయండి. దాన్ని కూడా సపరేట్గా వీడియో చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఎలా ఉంటాయి మనకి ఈ ఓల్డ్ వర్క్ సంబంధించిన పనులు అనేది. నెక్స్ట్ నార్మల్ కమోడ్లు అలాగే బాత్ టబ్లు అంటే స్నానం చేసే టబ్లు ఉంటాయి కదా. సో ఆ ఫిట్టింగ్ అనేది మనకి బిల్డింగ్ రేట్ల కన్నా కూడా ఎక్స్ట్రా తీసుకోవాలండి. వాల్మోడ్ కమోడ్కి స్టాండ్ ఫిట్టింగ్ అయితే ఇంచుమించు 4000 దాకా తీసుకోవాలి. అంటే మనమే స్టాండ్ బిగించి మనమే కట్టు కట్టి మనమే ప్లాస్టింగ్ చేస్తే ఆ స్టాండ్ టైప్ కమోడ్కి వాల్ కమోడ్కి 4000 దాకా ఎక్స్ట్రా తీసుకోవాలి. అదే మామూలు కమోడ్లు ఉంటాయి, వాల్ కమోడ్లు ఏంటంటే పిడిసల మీద పెడతాం మనం, ఇతర పిడిసల మీద పెట్టి మనం సెట్ చేస్తాం కదా, మొత్తం గోడ మొత్తం కొట్టవలసి ఉంటుంది అన్నమాట. దాన్ని కట్టి ఆ క్లాంపుల చోట మనకి కాంక్రీట్ ప్యాకింగ్ చేసి వెనకాల ప్యాక్ చేయాల్సి వస్తుందన్నమాట. సో దీనికనే
2000 రూపాయల వరకు తీసుకోవచ్చు.
ఇదైతే గుర్తుంచుకోండి, ఇది ఎక్స్ట్రా అనమాట. మామూలుగా మనం ఒప్పుకున్న పనికి ఎటువంటి సంబంధం ఇది ఓనర్ గారితో ఫస్ట్ టైం మనం ఒప్పుకున్నప్పుడే మాట్లాడుకోవాలి, ఇదైతే గుర్తుంచుకోండి. లేదు మనం మాట్లాడదనుకుంటే మీదే కదా మళ్ళీ ఎక్స్ట్రా అడుగుతారంటే అంటారు కూడా ఓనర్ గారు. అందుకనే మీకు మాట్లాడుకునే ముందే మాట్లాడుకున్న సమయంలోనే ఇది కూడా మనకి వివరంగా చెప్పాలి. అలాగే మనకి అపార్ట్మెంట్స్లో వర్క్ అనేది ఎలా ఉంటుందంటే ఫ్లాట్ వైజ్ తీసుకోవడం బెస్ట్ అనమాట. అంటే ఒకవేళ మనకి ఒక చోట 2 బాత్రూమ్ ఉంటాయి, ఒక చోట 3 బాత్రూమ్ ఉంటాయి, ఒక చోట డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక చోట త్రిబుల్ బెడ్రూమ్ ఉంటుంది. సో ఇలాగా మనం చేసుకోవాలన్నమాట. సో అపార్ట్మెంట్స్లో వర్క్ ఎలా ఉంటుందంటే కొంతమంది ఓనర్లు మాకేమీ సంబంధం లేదు, మేము మెటీరియల్ ఇస్తాం, పైకి మోసుకోవడమే కానీ మొత్తం మాకు మట్టి తీసుకోవడమే కానీ మొత్తం నువ్వే చూసుకోవాలి అని మనకి చెప్తారు. దాన్ని పెట్టుకొని మనం రేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో అలాగా మనకి రేట్ ఎలా తీసుకోవాలి? సో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే 2 బాత్రూమ్లు ఉంటాయి, లేదా మూడో బాత్రూమ్ ఉంటే ఎలా తీసుకోవాలి కూడా చెప్తాను. 2 బాత్రూమ్ ఉంటే 25,000 తీసుకోండి, అదే మూడో బాత్రూమ్ ఉంటే 30,000 తీసుకోండి, సరిపోతుంది. అంటే మొత్తం మనమే మట్టి తీసుకొని మనమే మెట్లు మోసుకొని మనమే మొత్తం అప్పచెప్పాలన్నమాట. సో అలాగే వాటర్ ప్రూఫింగ్ కూడా మనమే చేయాలన్నమాట. అంటే గ్రౌండింగ్ మీరు చూస్తుంటారు కదా బాత్రూంలో స్కీడింగ్ ఎలా చేస్తాం బద్దలాడు అనేది, అది కూడా మనం చేసేవాళ్ళనమాట. సో దానికి సంబంధించిన ఈ రేటు అవేమి మేము చేయము అనుకుంటే అది రేట్ అనేది మీరు మినహాయించుకుని దాని ప్రకారంగా మీరు ఒప్పుకోవచ్చు. అంటే మేము మట్టి తీస్తాం, మేము మోపిస్తాం, మేమే బద్దలాగించుకుంటాం, లేదా మేమే బెజ్జలు పూడించుకుంటామంటే మీరు ఓన్లీ పైప్ వేసుకున్నారు ఎక్కువ ప్లంబర్ చేస్తారు. సో ఏలూరులో అయితే ఏంటంటే శానిటరీ మేస్త్రి మొత్తం బాగా తీసుకుంటాడు. దానివల్ల దాని దృష్టిలో పెట్టుకొని మీకు చెప్తున్నాను. మిగతా ఊళ్ళో ఈ మినహాయించి మీరు చేసుకోవచ్చు. పైప్లు వేసి ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఓన్లీ పైపులే ఇన్స్టాల్ చేస్తారు కొంతమంది. ఆ ప్రకారంగా మీరు తీసుకోవచ్చు అనమాట. లేదు ఇలా ఒప్పుకొని మీరు టాప్ మేస్త్రి పెట్టుకొని జాగ్రత్తగా చేయించుకోవచ్చు.
త్రిబుల్ బెడ్రూమ్ అయితే
35,000 దాకా తీసుకోవచ్చు అనమాట. సో దీనికి కూడా మనకి ఏంటంటే వాష్ బేసిన్ మనకి పెరుగుతూ ఉంటాయి. అలాగే బాత్రూమ్ 3 ఉంటాయి, ఒకసారి 4 కూడా పెడతారు ట్రిపుల్ బెడ్రూమ్ ఉంటే. అంటే ఎవరి రూమ్ కాడ నుంచి మళ్ళీ కామన్ బాత్రూమ్ పెడతారు అన్నమాట ఒక చోట. అలాగైతే ఒక 5,000 పెంచుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ ప్రకారంగా మనం ఒప్పుకోవాలి. అలాగే మనకి బాత్ టబ్ ఫిట్టింగ్ అంటే మనకి కొంతమంది మనకి బాత్ టబ్ అని బిగించమంటారు. సో ఆ బిగించడానికి ఛార్జీ ఎలాగా? సో అది మనకి ఓన్లీ వచ్చే వస్తుంది అనమాట ఈ బాత్ టబ్ అనేది. సో దానికి మనం చుట్టూరు మోలింగ్ చేయాలి, కట్లు కట్టి. సో రెండో వైపు ఆపోజిట్ మనకి పలస సున్నం పోసి సెట్ చేసి మనం రఫ్ ప్లాస్టింగ్ కూడా చేసేవ్వాలన్నమాట. టైల్స్ వేసుకునే విధంగా మనమే చేసివ్వాలి పిచ్చేసి. సో దాని ఛార్జీ వచ్చి బాత్ టబ్కి సపరేట్గా 5,000 వరకు తీసుకోవచ్చండి. అలాగే స్టేర్లు పెరిగింది అనుకోండి, ఆ మెటీరియల్ అనేది వాళ్ళు మోపించమని చెప్పాలి. లేదంటే మన ఆ మెటీరియల్ మోపించడానికి ఎంత అయిందో ఆ లేబర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఈ ప్లంబర్లో ఈ పనులు చేసినట్లయితే టాపింగ్ మెషిన్తో చేయించుకోవాల్సి వస్తుంది కదా. సో అప్పుడు మన వీడియోలో వాళ్ళకి షేర్ చేసి, అంటే స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ ఎలా చేయాలి, అంటే లెవెల్ ఎలా చేయాలి, అలాగే మనకి బాత్రూంలో బద్దలు లాగాలి అనేది మన వీడియో చేశాం కదా. సో ఆ వీడియోలో వాళ్ళకి షేర్ చేసి చూడమని ఆ ప్రకారం చేయమని చెప్పండి. అలాగే స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ చేశాను కదా, ఆ వీడియో కూడా మీకు వాళ్ళకి షేర్ చేసి చూపించి ఇలా చేయమని చెప్తే వాళ్ళు చేస్తారనమాట. సో ప్లంబర్స్ అయినా ఈ పనులు చేసుకోలేము చేయలేము అని మీరు బాధ్యత పడాల్సిన అవసరం లేదు, చక్కగా చేయించుకోవచ్చు. సో వాళ్ళు ఎలా చేస్తారో చెక్ చేసుకోండి. మెయిన్ ఏ వర్కర్ అయినా సరే సక్సెస్ అవ్వాలంటే మేస్త్రి అనేవాడు ఆ రోజు ఏం పని జరిగిందో దాన్ని కంపల్సరీగా చెక్కింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది బెస్ట్ మెథడ్ అనమాట ఒక మేస్త్రి సక్సెస్ అవ్వాలంటే, మార్కెట్ పెరగాలంటే స్పీడ్గా. అలాగే కొంతమంది మనకి ప్లంబింగ్ మేస్త్రులు వాటర్ లైన్ గురించి కూడా, అంటే వాటర్ లైన్ ప్లంబింగ్ రేట్లు కూడా మీరు చెప్పండి అని మనని కామెంట్ చేయడం అయితే జరిగింది. సో అవి కూడా మీకు ఈ శానిటరీ వర్క్ రేట్లు ఎలాగైతే మీకు వివరంగా చేశానో సో దాని సంబంధించి కూడా వీడియో చేస్తానండి. సో నెక్స్ట్ 2-3 వీడియోలో ఆ వీడియో కూడా ఉండకపోవచ్చు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ వీడియోస్ కానీ, అలాగే మనకి వాల్ముట్ కమోడ్స్ వీడియోస్ గురించి కానీ మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ వీడియోలో ఒకసారి అయితే చూడండి, ఎవరైనా చూడనట్లయితే మీకు హెల్ప్ అవుతాయి.
వీడియో ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియో మాత్రం ఉంటాయి మన ఛానల్లో. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.